మంచి గొప్ప తరుణమును మనకు అనుగ్రహించిన విధానముకై మొదటిగా మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింప బద్ధులముగా ఉన్నాం. ఈ రాత్రికాల సమయంలో మరి గృహములో మనం ఎందు నిమిత్తము చేరినటువంటి వారముగా ఉన్నాము, మరి మనం ఎరిగినటువంటి వారముగా ఉన్నాం. కుటుంబం యొక్క అవసరతల కొరకు, కుటుంబముకు జరగవలసినటువంటి ఇంకా మేలుల కొరకు మనమందరము ప్రతి నెల రెండవ శుక్రవారము ఈ గృహములో ఈ రీతిగా చేరి ప్రార్థించేటువంటి వారముగా ఉన్నాం. మరి ఈ రాత్రికాల సమయంలో ప్రభు నాకు ఉదయం ఇచ్చినటువంటి తలంపును ఏ విధంగా మనం అసలు ప్రార్థించాలి, ఎట్టి మనసును కలిగినటువంటి వారముగా ప్రార్థన చేయగలిగితే ప్రభువు ఆ మనవులను ఆలకించేటువంటి వాడుగా ఉన్నాడు. ఆ కుటుంబానికి జరగవలసినటువంటి నిజమైనటువంటి మేలులు ఏ రీతిగా ఆయన జరిగించుటకు ఇష్టత కలిగినటువంటి వాడుగా ఉన్నాడు. ఆ మాటలు మనం జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తులైనటువంటి పౌలు లేఖనంలో కొన్ని మాటలను జ్ఞాపకం చేసుకుని ముందుకు వెళ్ళేటువంటి వారముగా ఉందాం. అపోస్తులైనటువంటి పౌలు తెస్సలోనికలు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము ఆ 17వ వచనం, అంటే ఆఖరి మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. అపోస్తులైనటువంటి పౌలు తెస్సలోనికలు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 17వ వచనంలో ఆఖరి మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఎలా ప్రార్థన చేయాలంటున్నా అంటే ఎడతెగక ప్రార్థించాలి. అంటే ఈ దినమును ఇక్కడ కూడేమంత మాత్రమే కాదు, కానీ మనం నిత్యము మన అనుదిన ప్రార్థనలో ఆ కుటుంబాన్ని, కుటుంబంలో నివసించేటువంటి సహోదరి సహోదరును అవసరతలను గూర్చి మనం నిత్యం ప్రార్థించాలి. మనం మొన్న విజ్ఞాపనలో చెప్పుకున్నాం, మనము దానియేలు అంట 70 సంవత్సరాలు ప్రార్థించాడు. చూడండి, అంటే ప్రార్థన అనుభవంలో ఒక్కొక్కసారి మనం ఆ బైబిల్లో ఉన్నటువంటి సత్యమైనటువంటి వాక్యాలను మనం గ్రహిస్తున్నప్పుడు ఎడతెగనటువంటి ప్రార్థన, మనం ఈ రాత్రికాల సమయంలో ఎంపుకున్నటువంటి అంశం కూడా అదే, ఎడతెగనటువంటి ప్రార్థన. అంటే మర్చేటువంటి వీలు కానిటువంటి, మరలా అవసరత తీరేంత వరకు, తీరినా కానీ మరలా ఏదో ఒక అవసరము దయచేయండి అని అనేంత వరకు మనము ప్రార్థించాలి. కొన్ని మాటలని ఈ మధ్యాహ్నం రాత్రికాల సమయంలో నేను జ్ఞాపకం చేయాలని ఆశ కలిగినటువంటి వారు, ఎడతెగక ప్రార్థించేటువంటి సహవాసం కలిగినటువంటి వారముగా ఉండాలి. మొదటి మాట నేను జ్ఞాపకం చేస్తున్నాను, ఎలా ప్రార్థించాలంటే దేవుని చిత్త ప్రకారమే ప్రార్థన. మన చిత్తము మన ఇష్టానుసారంగా మనం ఎప్పుడు ప్రార్థన చేయకూడదు, అది ఆయన అంగీకరించేటువంటి వాడుగా ఉండడు. దేవుని చిత్తానుసారమైనటువంటి ప్రార్థన జ్ఞాపకం చేసుకుందాం. మనము మత్తయి సువార్త చూద్దాం మాటను. మత్తయి సువార్త 26వ అధ్యాయంలో అంటున్నాడు చూడండి. మత్తయి సువార్త 26వ అధ్యాయము ఆ వచనము 39వ వచనం చూడండి. తీసినటువంటి వారు కొద్దిగా చదివి సహకరించండి.
కొంత దూరము వెళ్ళి
కొంత దూరము వెళ్ళి సాగిలపడి,
సాగిలపడి, నా తండ్రి, సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము,
సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము అంటున్నాడు కదా.
తొలగిపోనిమ్ము. అయినను
కొంతవరకు వెళ్ళి సాగిలపడి, నా తండ్రి సాధ్యమైతే ఈ గిన్నె నా యొద్ద నుండి తొలగిపోనిమ్ము, అయినను నా ఇష్ట ప్రకారము కాదు నీ చిత్త ప్రకారమే.
నా ఇష్ట ప్రకారము కాదు, నీ చిత్త ప్రకారమే కానిమ్మని ప్రార్థించెను.
చూడండి, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కూడా ఆయన సిలువలో ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా, నా చిత్తము కాదు నీ చిత్త ప్రకారం. ఎందుకంటున్నాడంటే నీ చిత్తానుసారంగా నన్ను ఈ లోకంలో నీవు పంపించావు, నీ చిత్తమే నెరవేర్చు, నీకు ఎలా అనుకూలమైనటువంటి విధానం ఉంటుందో ఆ రీతిగానే నెరవేర్చు ప్రభువా. నీ చిత్తానుసారమైనటువంటి ప్రార్థన కలిగినటువంటి వారు. కొంతమంది వారు చిత్తానుసారమైన వారి ఇష్టానుసారమైనటువంటి రీతిగా ప్రార్థనలు ప్రసంగాలు చేస్తున్నటువంటి వారుగా ఉన్నారు జనాలు. దేవుని చిత్తమును ఎరగాలి, ఆ చిత్తాన్ని గ్రహించాలి, ఆయన అనుమతితోనే మనము ప్రార్థించాలి, లేదా ఆయన అనుమతితోనే మనము బోధించేటువంటి వారముగా ఉండాలి. నీ నా సొంత బోధలు అనేటువంటి ఉండకూడదు. అదే మత్తయి సువార్త 26:42లో కూడా అంటున్నాడు చూడండి, అదే మాట అంటున్నాడు చూడండి. మరలా రెండవ మారు వెళ్ళి, నా తండ్రి, నేను దీనిని త్రాగితేనే గాని ఇది నా యొద్ద నుండి తొలగిపోవుటకు సాధ్యము కాని ఎడల నీ చిత్తమే గాకని ప్రార్థన.
త్రాగితే నా యొద్ద నుండి తొలగిపోవుట సాధ్యము కాని యెడల నీ చిత్తమే సిద్ధించును.
నీ చిత్తమే, నీ ఇష్టమయ్యా. నీవు ఈ లోకంలోనికి నన్ను ఎందుకు నిర్మించావు? నీ చిత్తానుసారముగా జీవించడా, నీ ఇష్టానుసారముగా నేను జీవించడానికే నీవు నన్ను సృష్టించావు. నేను నా సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడినటువంటి నీ సొత్తు నేను. కాబట్టి నేను నీ ఇష్టానుసారముగా ప్రవర్తించాలి. అంటే ప్రార్థించేటువంటి అనుభవాలు కలిగినటువంటి మనం ఎలా ఉండాలి? ఇప్పుడు ఆయన చిత్తము ఏదో ఎరిగి నీవు నేను ప్రార్థించేటువంటి వారముగా ఉండాలి. చూద్దాం, మనం ఉంటున్నాడు కదా యోహాను సువార్త 5వ అధ్యాయము వచనము 30వ వచనం అంటున్నాడు చూడు ఒక మాట. యోహాను సువార్త 5వ అధ్యాయము వచనము 30 అంటున్నాడు చూడండి.
30.
30వ వచనం, 5:30, యోహాను సువార్త 5వ అధ్యాయం 30వ వచనం.
నా అంతటా నేనే, నా అంతటా ఏమీ చేయలేను.
నా అంతట నేను ఏమీ చేయలేను, నేను వినునట్లుగా తీర్పు తీర్చుచున్నావు, నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుదును గాని నా ఇష్ట ప్రకారము చేయగోరనని గనుక నా తీర్పు న్యాయమైనది.
నేను వినున్నట్లుగా తీర్పు తీర్చుతున్నాను. నన్ను పంపిన వాని చిత్త ప్రకారమే చేయగోరుదును గాని నా ఇష్ట ప్రకారము చేయగోరను గనుక నా తీర్పు న్యాయమైనది.
అయ్యా, నీ చిత్తము నెరవేరుస్తున్నా. చూడండి, తండ్రి కుమారుని లోకంలో ఎందుకు పంపించాడంటే లోకంలో ఉన్నటువంటి సమస్త మానవాళి పాపములు తీసేయమన్నాడు. కానీ కుమారుడు శిలువలో నలగొట్టబడుతున్నాడు, హింసించబడుతున్నాడు, దూషించబడుతున్నాడు. ఆయన చిత్తము నెరవేర్చడానికే ఆయన మౌనంగా ఉన్నాడు. నీ నా ప్రార్థన ఎలా ఉండాలంటే నీ నా ఇష్టానుసారం కాదు, కానీ దేవుని చిత్తమును ఎరిగినటువంటి వారుగాను దేవుని చిత్తానుసారమైనటువంటి రీతిగా నీవు నేను ప్రార్థించేటువంటి ఆ ప్రార్థన అనుభవాల్లో నీవు నేను ఉండాలి. అపోస్తలుడైనటువంటి పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయంలో కూడా ఒక మాటను జ్ఞాపకం చేసుకుని నేను ముందుకు దాటి వెళ్తాను. అపోస్తలుడైనటువంటి పౌలు ఫిలిప్పీయులకు రాసినటువంటి 2వ పత్రిక 2వ అధ్యాయం 8వ వచనం చూడండి.
పత్రిక.
ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనం.
మరియు ఆయన ఆకారమందు మనుష్యుడిగా కనబడి మరణం పొందినంతగా, అనగా సిలువ మరణం పొందినంతగా విధేయత చూపిన వాడై తన్ను తాను తగ్గించుకొనెను.
మరియు ఆయన ఆకారమందు మనుషుడిగా కనబడి మరణము పొందునంతగా, అనగా సిలువ మరణము పొందునంతగా విధేయత చూపినటువంటి వాడై తన్ను తాను తగ్గించుకున్నాడు. ప్రార్థించేటువంటి మనం ఎలా ఉండాలి? ఇప్పుడు మనల్ని తగ్గించుకొని ప్రియకుమారుని నామము కనపరిచే రీతిగా ప్రార్థించాలి.
తగ్గించు.
మొదటి ఏం చేయాలంటే ఆయన చిత్తము నెరిగినటువంటి వారంగా ప్రార్థించాలి. రెండవ మాట అంటున్నాడు కదా, క్షమాపణ హృదయం కలిగి ప్రార్థించాలి. ఎవరంటే ప్రార్థన, వారి ప్రార్థన ఆలకించట్లేదులే. క్షమాపణ హృదయము, విరిగి నలిగినటువంటి మనస్సు, అంటే ఆయనకి ఇష్టమైనటువంటి మనస్సు కలిగినటువంటి వారముగా ప్రార్థించాలి. క్షమాపణ కలిగినటువంటి ఇతరులను నీవు క్షమించగలగాలి. నీవు ఇతరుల మీద సారి సారికి కొండ్యాలు చెప్పుకుంటూ, ఇతరుల మీద హేళన చేసుకుంటూ, ఇతరుల మీద కోపపడుతూ నీ ప్రార్థన వింటాడు ఆయన? ఎట్టి పరిస్థితులు వినడు కదా. విరిగి నలిగినటువంటి హృదయము, క్షమాపణ, ఇతరులను క్షమించాలి. పాపం చేసింది మనం, అపరాధం చేసింది మనం, ఆయన మనల్ని క్షమించాడు కదా. సిలువలో మరణించేటప్పుడు ఏమన్నాడు ఆయన? తండ్రి వీరు ఏమి చేస్తున్నారు, వీరిని చూడండి.
మీరేమి చేస్తున్నారు? క్షమించండి.
జాలి కలిగినటువంటి హృదయముతో తండ్రికి ప్రార్థించాడు కాబట్టి తండ్రి చిత్తం నెరవేర్చాడు. అంతే. మన ప్రార్థన మన చిత్తం నెరవేర్చాలంటే ఏం చేయాలి? ఇప్పుడు క్షమాపణ హృదయం కలిగినటువంటి ప్రార్థన మనకు అవసరం. జ్ఞాపకం చేసుకుందాం మాటను. మార్కు సువార్త చూడండి ఆ మాటను. మార్కు సువార్త 11వ అధ్యాయములో ఆ మాటను జ్ఞాపకం చేసుకుందాం. మార్కు సువార్త 11వ అధ్యాయము వచనము 25లో చూడండి. మార్కు సువార్త 11వ అధ్యాయము 25వ వచనం చూడండి.
మీకు ఒకదాని మీద
చదువు చదువు.
మీకు ఒకని మీద విరోధమైనను విరోధమేమైనను కలిగి ఉన్న
విరోధమేమైనను
మీరు ఒకని మీద
విరోధం ఏమైనను
మేమైనను.
విరోధమేమైనను కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వారిని క్షమించండి.
మీరు నిలువబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వాని క్షమించుడి.
అంటే ఇప్పుడు కుటుంబం వారు అపరాధం చేశారని కాదు, మన ప్రార్థన ఎట్లా ఉండాలి? క్షమించగలిగేటువంటి ప్రార్థన, విరిగి నలిగినటువంటి హృదయం కలిగినటువంటి ప్రార్థన. అయ్యా వారి అవసరతలను ప్రభా ఎందుకు నీవు దాట వేస్తున్నటువంటి వాడుగా ఉన్నావు, దయతో క్షమించు. మేమందరము కూడా మానవులమేనా తండ్రి, మానవ మాత్రులము. ఒకవేళ మేము చేయకూడనటువంటి ఆలోచన చేస్తున్నామేమో, ఒకవేళ మా నోటితో మాట్లాడుకున్నటువంటి మాటలు మేము మాట్లాడుతున్నామేమో, క్షమించండి. క్షమించేటువంటి అట్టి హృదయం కలిగినటువంటి వారముగా ప్రార్థించాలి. అప్పుడు కుటుంబంలో ఏం జరుగుతాయి అంటున్నాడు? మేలులు ఖచ్చితంగా జరుగుతాయి అని చెప్తున్నాడు. అంటే మీకు ఒకరి మీద విరోధం ఏమైనాను కలిగి ఉన్న ఎడల మీరు నిలువబడి ప్రార్థన చేసినప్పుడల్లా, అంటే మీరు ప్రార్థన తలంపుల్లో ఉన్నప్పుడల్లా, నిలువబడమంటే ఏంటి? ఇప్పుడు నుంచొని ప్రార్థన చేయమన్నాడా? అలా కాదు. ప్రార్థనకు వెళ్ళేటువంటి సమయము. దానియేలు అంట రోజుకి 3 మార్లు ప్రార్థించేవాడు. ఏ తట్టు అయితే తిరగొద్దని ప్రార్థన చేయమన్నాడో యెరూషలేము తట్టు తిరిగే ప్రార్థన చేశాడు. అంటే దేవుని చిత్తానుసారము నెరవేర్చబడినటువంటి వాడుగా ఉన్నాడు కదా. యెరూషలేము ప్రాకారాలు మరలా కట్టబడినటువంటి చూడండి, ఎక్కడ దావీదు సొలొమోను మహారాజు కట్టినటువంటి మందిరము ప్రాకారాలు కూలిపోతే కాలిపోతే మరలా దానియేలు చేత ఆ మందిరాన్ని నిర్మించినటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన చిత్తములో ఉన్నటువంటి వారి ద్వారా ఏ విధంగా ఆయన జరిగించాలో ఆయన ఎరిగినటువంటి వాడుగా ఉన్నాడు. చూద్దాం, మనము మరొక మాటను ముందుకు దాటి వెళ్దాం. ఇక్కడ ఎందుకు అంటున్నాడు విరోధము లేకుండా ఎందుకు చేయమంటున్నాడు ఆ రీతిగా? మత్తయి సువార్త చూద్దాం, 5వ అధ్యాయము. మత్తయి సువార్త 5వ అధ్యాయం చూడండి ఒక మాటను. ఎందుకు విరోధంగా ప్రార్థన చేయొద్దు అంటున్నాడు? మత్తయి సువార్త 5వ అధ్యాయము వచనము 23వ వచనం, 23 వచనం.
కావున బలిపీఠమునొద్ద అర్పణము నర్పించుచుండగా
కావున నీవు బలిపీఠము నొద్ద అర్పణము నర్పించుచుండగా నీ మీద నీ సహోదరునికి విరోధము.
నీ మీద నీ సహోదరునికి విరోధమేమైనను